V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రైతు భరోసా గతంలో రైతు బంధు ఉండే, ఇప్పుడు రైతు భరోసా కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత పేరు మార్చింది. అట్లాగే మేము పైసలు కూడా పెంచి ఇవ్వబోతున్నాం అన్నటువంటి మాట ఎలక్షన్స్ అప్పుడు చెప్పింది. తర్వాత లేదు మా వల్ల ఇంత అయితలేదు, మేము గింతనే ఇస్తామని చెప్పి పదిహేను వేలు ఇస్తాము సంవత్సరానికి అనేటువంటి మాటని కొద్దిగా మార్చి పన్నెండు వేలు ఇవ్వగలుగుతాము సంవత్సరానికి అనేటువంటిది ఒప్పుకున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం. దాని తర్వాత కూడా సరేలే నిజంగానే ఇబ్బందులు ఉన్నట్టున్నాయి, ఏదైతే అదైంది కొద్దిగానే కదా తగ్గిస్తున్నాడు, అవైనా వేస్తే చాలు అని రైతులు కూడా భావించిండ్రు. పెద్దగా దాని మీద వ్యతిరేకత కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎవరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత నుంచి మూడు సార్లు పడాల్సింది యాక్చువల్లీ, కానీ రెండే సార్లు పడ్డాయి. ఒకసారి అసలు రాను కూడా రాలే. ఎందుకు అని అంటే అసలు రైతు భరోసా అన్నది రాళ్లకు రప్పలకు ఇచ్చిండ్రు, గతంలో రోడ్లకు కూడా ఇచ్చిండ్రు, సంబంధం లేని వాటికి కూడా ఇచ్చిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళకి వంద ఎకరాలు ఉన్నోళ్ళకి ఇచ్చిండ్రు, రాజకీయ నాయకులు అసలుకి ఏం అవసరము వాళ్ళకు కూడా ఇచ్చిండ్రు, ఇట్లా రకరకాలుగా చెప్పిండ్రు. దానికి సంబంధించి పూర్తిగా ఒక లిస్టు తెప్పించుకున్నారు, ప్రక్షాళన చేసిండ్రు. ఇప్పుడు రైతు భరోసా నిధులు మున్సిపల్ ఎన్నికల తర్వాత మేము ఇవ్వబోతున్నామని రైతు మంత్రి ఎవరు తుమ్మల నాగేశ్వరరావు అనుకోండి, తర్వాత మొన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా సభలో చెప్పిండు అఫీషియల్గా, మున్సిపల్ ఎన్నికలు కాగానే మీకు రైతు భరోసాకి సంబంధించిన నిధులు మేము ఇవ్వబోతున్నాం. సో ముఖ్యమంత్రి కదా ఏకంగా చెప్పింది. దీంతో రైతులు కూడా ఫిక్స్ అయిపోయినారు, మున్సిపల్ ఎన్నికలు కాగానే ఇక రైతు భరోసాకు సంబంధించిన నిధులు మా అకౌంట్లోకి పడతాయని ఫిక్స్ అయిపోయినారు. అవి ఎప్పుడు అంటే ఇక వారము పది రోజులలో కానీ పక్కాగా పడతాయి అనేటువంటి మాట అయితే రేవంత్ రెడ్డి చెప్పిండ్రు. కాబట్టి రైతులు కూడా ఒక ఇంత ఆశ కూడా పెట్టుకున్నారు. యాక్చువల్లీ ఈ రైతు భరోసా నిధులు దేనికోసం? మామూలుగా పెట్టుబడి కింద ఈ విత్తనాలు కొనుక్కోవటానికో ఎరువులు కొనుక్కోవడానికో పంట వేయకంటే ముందే ఇవి రావాల నిధులు. అంటే డిసెంబర్లోనే రావాలా లెక్కకైతే. జనవరి అయిపోయింది, ఈనాడు ఫిబ్రవరిలో ఉన్నాం, ఫిబ్రవరి ఎండింగ్ వరకు మేబీ వస్తాయి అని అందరు కూడా అధికారులు కూడా చెప్తున్నటువంటి మాట. మరి ప్రభుత్వం దగ్గర నిధులు ఏడున్నాయి? మొన్నటి వరకు ఇయ్యండి, ఎలక్షన్స్కి కంటే ముందు ఇస్తారు కదా రాజకీయ పార్టీలు జనరల్ ఏం చేస్తారు అని అంటే, ఓట్లు మంచిగా పడాలి అని అంటే ముందు పైసలు వేసేస్తే ఆ తర్వాత ఓట్లు బరాబర్ పడతాయి అనేటువంటిది ఆలోచన ఉంటుంది, మనం కూడా చూసినాం. కానీ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నదంటే రాష్ట్ర సర్కారు ఇప్పుడు రైతు భరోసాకు నిధులు సమకూర్చాలి కదా, వాళ్ళ దగ్గర లేకనే అవి ఆపిర్రు. ఆ నిధులే ఉండుంటే ఎలక్షన్ల ముందే వేసేసేటోళ్ళు. ఇప్పుడు దానికోసమని ఆర్బీఐ దగ్గర ఒక దరఖాస్తు పెట్టుకుంది, మాకు ఇంత ఇంత అప్పు కావాలి, మాకు ఇంత నీడ్ ఉంది అని.
మొన్న లాస్ట్ టైం వేసినప్పుడు ఈ రైతు భరోసా తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు అని చెప్పిండ్రా. సేమ్ ఇప్పుడు కూడా మళ్ళా రైతు భరోసాకి నిధులు సమకూర్చే పనిలో రాష్ట్ర సర్కార్ ఉన్నది. అందులో భాగంగానే ఆర్బీఐకి దరఖాస్తు చేసుకున్నది. ఒకటి రెండు రోజుల్లో ఆ నిధులు కూడా రాబోతున్నాయి. ఆ తర్వాత రైతుల అకౌంట్లోకి ఈ రైతు భరోసా నిధులు ఇట్లనే తొమ్మిది రోజులు, పది రోజులు, లేకపోతే పదిహేను రోజులలో అందరికీ వేయబోతోంది. ఇక్కడ వచ్చింది ఇబ్బంది ఏంది అని అంటే, ఇప్పుడు ఫస్ట్ ఒక కండిషన్ పెట్టిండు, రాళ్ళు రప్పలు ఇట్లా వంద ఎకరాలు ఉన్నోళ్ళకి వాళ్ళకి ఇయ్యము అనేటువంటిది. దాని తర్వాత నెక్స్ట్ ఏంది, సాగులో ఉన్నటువంటి భూమే ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకే మేము ఇస్తాం, మిగతాళ్ళకి మేము ఇవ్వము అనేటువంటిది. అది కూడా ఓకే. నిజం చెప్పాలంటే సాగు చేసే భూమికే ఇవ్వాలి, సాగు చేయనటువంటి భూములకి ఎందుకు? అండ్ ఎన్నికలప్పుడు మీరు ఇంకో ప్రామిస్ కూడా చేసిర్రు, కౌలు రైతులకు మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, అసలు వాళ్ళు కష్టం చేస్తుంది వాళ్ళు, వాళ్ళని ఎవరు పట్టించుకుంటలేరు, మేమున్నాం, మేము ఆదుకోబోతున్నాం అనేటువంటిది ఆనాడు ఈ సర్కారే చెప్పి మరీ ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి ఒక క్లారిటీ అంటూ ఏమీ లేదు. ఎవరు కౌలు రైతులు గుర్తించడం ఎట్లా అని అంటే దానికి సంబంధించిన కండిషన్లు ఓ రకరకాలుగా ఎంతో ఆలోచిస్తే కానీ ప్రభుత్వానికి కూడా అర్థమైతలేదు అసలు కౌలు రైతుల్ని ఎవరిని గుర్తించాలి అని. దీంతోని ఆ నిధులు అవి ఎటు పోయినాయో దా వాళ్ళ గురించి అసలు మాట్లాడింది కూడా ఎవరు లేరు. అసలు రైతు భరోసా నిధులు వస్తే చాలరా బాబు అన్న కాడికి రైతులు కూడా వచ్చేసారు. ఇప్పుడు లాస్ట్కి వస్తే తొమ్మిది వేల రూపాయలు ఇప్పుడు ఎక్కడో బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకొని ఆ తర్వాత రైతులకైతే ఇవ్వాలి. ఐదు ఎకరాలకే ఇవ్వబోతున్నారు. అది కొంతవరకు స్పష్టత వచ్చేసింది. కోటి యాభై ఎనిమిది లక్షల మంది రైతులకి లాస్ట్ టైం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తొమ్మిది లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎవరికైతే వేసిండ్రో అప్పుడు లక్ష యాభై సారీ కోటి యాభై ఎనిమిది లక్షలకు సంబంధించిన రైతులకు అంటే ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు వేశాము అని. ఇప్పుడు వాటిని కూడా తగ్గించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు అన్నప్పుడు అందులో కూడా ఇంకా సాగు చేయనటువంటి భూములు ఉన్నాయి కాబట్టి ఇంకా కూడా కుదింపు ఉండబోతోంది. ఇంకా ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలకు ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సంబంధించిన భూములు కూడా కట్ కాబోతున్నాయి. అసలు సాగే చేస్తలేరు, శాటిలైట్ పిక్చర్స్లో సాగు భూమి కానే కాదు. సో అది కూడా డిడక్ట్ కాబోతోంది. ఇప్పుడు కోటి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల ఎకరాలకు సంబంధించిన భూములకు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా నిధులు అందబోతున్నాయి అనేటువంటిది ఒక సంకేతం అయితే అందుతోంది. సో రాష్ట్ర సర్కార్ ఏం చేస్తుంది అని అంటే చాలా స్ట్రిక్ట్గా ఎవరైతే రైతులు భూమిలో పంట వేయట్లేదో, వాటిని ఏదో ప్లాట్ల కిందనో ఇంకో కిందనో ఇంకో కిందనో చూపెట్టి రైతు భరోసా నిధులు పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఏరివేత కార్యక్రమం జరుగుతోంది. శాటిలైట్ పిక్చర్సే కాదు, గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా మంది దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది. అఫీషియలే కాదు, అన్అఫీషియల్లో కూడా అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటుంది అనేది ఒక సోర్స్. సో అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే రైతు భరోసా నిధులు ఎంత కష్టపడి తెచ్చి ఏడికెళ్ళో అప్పు పుట్టించుకొచ్చి తెచ్చి మరి ఇస్తున్నాం కాబట్టి ఒక్క పైసా కూడా వేస్ట్ కాకుండా ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో, ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో వాళ్ళకే ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నామని రాష్ట్ర సర్కార్ అయితే చెప్తోంది. సరే, ఓపిక, రైతులు కూడా చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నారు. కష్టాల్లో ఉంది సర్కార్ అని అర్థం చేసుకున్నారు. కానీ మరీగా మీరు అన్ని కండిషన్లు పెట్టుకుంటా ఇట్లా రోజు రోజుకి ఇట్లా లక్షల లక్షల ఎకరాలు కట్ చేసుకుంటా పోతే మాత్రం రైతులు ఊరుకోరు అనేది కూడా ప్రస్తుతం రైతులు అట్లాగే ప్రతిపక్షాలు కూడా చెప్తున్నటువంటి మాట. ఆల్రెడీ పదిహేను వేలు మీరు ఇస్తా అని ఒప్పుకున్నారు సంవత్సరానికి, దాన్ని పన్నెండు వేలే చేసిర్రు, అయినా ఓర్చుకున్నారు రైతులు. సరే, శాటిలైట్ పిక్చర్స్ ద్వారా మీరు ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకే ఇస్తామన్నారు, దానికి కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళా ఇంకా దాంట్లో కూడా కొర్రీలు పెట్టి అందులో కూడా మోసం చేస్తున్నారు, అందులో కూడా ఇంకా ప్లాట్లకు ఇస్తున్నారు అనేటువంటిది ఇంకా కూడా తీసుకొచ్చి ఇంకా కూడా కట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఏడు దాకా వచ్చింది అని అంటే అసలు మీరు ఇస్తారా లేదా అన్న కాడికి వచ్చే వరకు తీసుకురావద్దు అనేది కూడా చాలామంది మాట్లాడుతున్నటువంటి మాట. ఆల్రెడీ సీఎంఏ చెప్పిండు కదా ఒక మాట, నేను మున్సిపల్ ఎన్నికల తర్వాత వెయ్యబోతున్నా, దీనికి మాత్రం ఎట్లాంటి కొర్రీలు పెట్టకుండా, ఇక ఎన్నికలు అయిపోయినాయి, తర్వాత మళ్ళా ఎంపీటీసీ జెడ్పీటీసీ రాబోతోంది, ఆ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల కోసమే ఇది ఆపిండు, ఆ తర్వాతనే ఇవ్వబోతుండు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలప్పుడే ఇస్తాడు, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఇది చాలా నెగటివ్ అవుతుంది ప్రభుత్వం మీద. అండ్ గ్రామాలకు పోతే కూడా ఎమ్మెల్యేలను లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులను, ఇప్పుడు సర్పంచ్లను వాళ్ళందరినీ కూడా అడుగుతున్నారు. వాళ్ళు ఏం జవాబు చెప్పాలా? పైనున్నోళ్ళు బాగానే ఉంటారు కానీ కింద తిరిగే వాళ్ళకు మాత్రం చాలా చాలా కష్టంగా ఉంది. అందుకని ఏదైతే మీరు చెప్పిర్రో, ఏదైతే ప్రామిస్ చేసిండ్రో దాన్ని ఇవ్వాల్సిందిగా రైతులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నెగిటివిటీ పెరగకంటే ముందే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని నెరవేర్చాల్సిందిగా రైతులు కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఒక రకంగా చెప్పాలంటే రైతులకు ఒక రకంగా గుడ్ న్యూసే అని చెప్పాలి. Because దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్, పైసల అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. సో ఈ నెలాఖరు లోపల అందరి ఖాతాల్లో రైతు భరోసా నిధులు పడబోతున్నట్టుగా అధికారులకు అందినటువంటి సమాచారంగా మనకైతే తెలుస్తోంది.